పవన్ కళ్యాణ్ సినిమాలకు చిన్న గ్యాప్ ఇస్తారా? ఈ విషయంపై జరుగుతున్న ప్రచారానికి ఫుల్ స్టాప్ పెట్టారు ఒంగోలు ఎమ్మెల్యే మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి. ఉస్తాద్ సినిమా తర్వాత పవన్ ప్రజల్లోకి వస్తారని మాత్రమే తాను చెప్పానని, ఆయన మరో ఇరవై ఐదేళ్లు సినిమాలు చేయాలని కోరుకుంటున్నానన్నారు. అన్నీ కుదిరితే తానే పవన్తో సినిమా తీస్తానన్నారు బాలినేని.
కళ్యాణ్ గారు సినిమాలు ఆపేస్తారనే రకంగా వక్రీకరించడం అనేది కొద్దిగా నాకు బాధ కలిగించింది. ఆయన సినిమాలు ఇంకొక పది పది సంవత్సరాలు, కనీసం పది సంవత్సరాలు ఇంకా సినిమాలు తీయాలి, ప్రజలను అలరించాలి, అభిమానుల్ని ఇది చేయాలి. నేను ఆయన్ని సినిమా తీద్దాము, తీయాలి సార్ మీతోటి అని చెప్పి నేను బతిలాడిన పరిస్థితులు ఉన్నాయి. అలాంటిది నేను ఆయన ఇంకా సినిమాలు చే ఇంకా చేయడు అని నేను ఎలా చెప్తాను? అలా నేను ఎప్పుడు కూడా చెప్పను. ఆయన నా కోరిక ఆయన తీరుస్తాడని కూడా నేను భావిస్తూ ఉన్నా. ఖచ్చితంగా ఆయనతో సినిమా తీయాలి అనేది నా కోరిక, ఆ కోరిక కూడా ఉంది. కాబట్టి అలా వక్రీకరించడం కరెక్ట్ కాదు. కాకపోతే నేను అనింది ఏంటంటే, ఇంకో నెక్స్ట్ సినిమా అయిన తర్వాత ఆయన కొద్దిగా విగరస్గా తిరుగుతారని చెప్పి చెప్పడం జరిగింది తప్ప వేరే ఉద్దేశం ఏం లేదు.